తర్వాత అందరు అందరినీ అందరినీ కూర్చోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా మరొకసారి భారతీయ జనతా పార్టీలోకి ఇప్పుడే అరంగేట్రం చేసిన అచ్చంపేట మాజీ శాసనసభ్యులు శ్రీ గుల బాలరాజు గారికి హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ వారు భారతీయ జనతా పార్టీలో చేరినందుకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ గర్వంగా సంతోషంగా వారికి స్వాగతం తెలియజేస్తున్నారు వారు అచ్చంపేట నియోజకవర్గం నుంచి నల్లమల్ల గడ్డ అని ఏదైతే చెప్తున్నామో ఆ అచ్చంపేట గడ్డ నల్లమల్ల నుంచి రెండు సార్లు శాసనసభ్యుగా సభ్యునిగా ఎన్నికయ్యారు వారు అలుపెరగని పోరాట వీరుడు భారతీయ జనతా పార్టీలోకి రావడం చాలా సంతోషించదగ్గ విషయం అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో వారు భారతీయ జనతా టిఆర్ఎస్ తరఫున ఎంపీగా కూడా పోటీ చేశారు వారు వారి హయాంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సందర్భం లోపల నల్లమల ప్రాంతాన్ని చాలా వేగంగా అభివృద్ధి చేసిన గొప్ప వ్యక్తి ముఖ్యంగా చెప్పుకోవాలంటే రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతోటి ఇరిగేషన్ ప్రాజెక్టు ని అచ్చంపేట మారుమూల నల్లమల్ల ప్రాంతమైన అచ్చంపేటకి సాధించడంలో వారి కృషి ఎనలేనిది